Hi friends, ఈరోజు మనం చూస్తున్నది తాంచెరుని జాతీయ రహదారి పక్కన అతి ప్రాచీనమైన శ్రీ గణేష్ గడ్డ సిద్ధి గణపతి దేవస్థానం. వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా ఉదయం పంచామృత అభిషేకం ఘనంగా జరిగింది. ఆ తర్వాత సిద్ధి గణపతి స్వామివారు శ్రీ అన్నపూర్ణేశ్వరుడు రూపంలో ప్రత్యేక అలంకరణతో భక్తులకు దర్శనమిచ్చారు. ప్రతిరోజు మహాహోమం, ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. అనంతరం నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. వేలాది భక్తులు ఈ పవిత్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు విశేష అభిషేకాలు, అందమైన అలంకరణలు, పల్లకి సేవలు జరిగి సాంస్కృతిక కార్యక్రమాలు, భక్తి శ్రద్ధలతో కూడిన భజన సంకీర్తనలు, మహిళల కోలాటాలు భక్తులను అలరించాయి.
జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర
ఈ సందర్భంగా ఆలయ ఈవో లావణ్య మాట్లాడుతూ భక్తులందరికీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శనం కల్పించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశాం. ప్రతిరోజు భిన్నమైన అలంకరణలతో సిద్ధి గణపతి స్వామి భక్తులను కటాక్షిస్తున్నారు. నవరాత్రుల సందర్భంగా అన్నదానం, మంచినీటి సౌకర్యాలు నిరంతరంగా కొనసాగుతాయి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, అర్చకులు, సిబ్బంది, గ్రామ పెద్దలు, మహిళలు, భక్తులు అందరూ పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సిద్ధగణపతి స్వామి ఆశీర్వాదాలు అందరికీ కలగాలి.